యువతలో క్రీడా ప్రతిభను వెలికి తీయడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలిపట్టణం ముసునూరు పదిహేనవ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న ఎమ్మెల్యే లబ్ధిదారులను కలుసుకుని వారితో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ సహకారంతో కావలి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశామని తెలిపారు. ప్రజలు తనకు రెండుసార్లు అవకాశం ఇచ్చారని మూడోసారి అవకాశం ఇవ్వాలని కోరారు. ఆడుదాం ఆంధ్ర క్రీడలు ప్రారంభమయ్యాయని వీటిలో అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు కేతిరెడ్డి జగదీశ్వర్రెడ్డి, కనమర్లపూడి నారాయణ, నెల్లూరు వెంకటేశ్వర్లు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ముసునూరు జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలంతా కూడా ఏ విధంగా ఆహ్వానిస్తున్నారో, ఆశీర్వదిస్తున్నారో మీరే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు యువత కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఉన్న యువతి యువకులను ప్రోత్సహించేదానికి ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే చదువు ఒక్కటే కాదు, పిల్లల ఆరోగ్యము, వారికి శారీరక ఆరోగ్యము అన్నీ కూడా సక్రమంగా ఉండాలి. అంతేకాకుండా గ్రామీణ స్థాయి నుంచి కూడా ఎవరైతే ఉత్సాహవంతులు క్రీడాకారులు ఉంటారో వారిలోని ప్రతిభను కూడా బయటికి తీయాలా. అప్పుడే మన దేశం కూడా అన్ని గేమ్స్లో కూడా ముందుండేదానికి అవకాశం ఉంటుంది అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భావించడం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ పదిహేను వేల సచివాలయాలు పరిధిలో ఈ గేమ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చాలా సంతోషం. ఎంతో ఎంతోమంది యువక యువతి యువకులు ఉత్సాహంగా ఈ గేమ్స్లో పాలు పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే రేపు మన దేశంలో ఏ గేమ్స్ పెట్టినా వాటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి తప్పకుండా ప్రాతినిధ్యం ఉండాలా. అథ్లెటిక్స్, స్పోర్ట్స్, గేమ్స్ వీటన్నిటిని కూడా మనం ఎంకరేజ్ చేయాలా, వారికి ప్రోత్సాహం ఇవ్వాలా అని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని పెట్టి ఈరోజు వారికి ప్రైజ్ మనీగా పది పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం, అదేవిధంగా వారందరికీ కూడా ప్రతి ఒక్క సచివాలయానికి కూడా బ్యాడ్మింటన్ సంబంధించిన కిట్స్ కావచ్చు, క్రికెట్ కిట్స్ కావచ్చు, వాలీబాల్ కిట్స్ కావచ్చు, ఈ విధంగా అన్ని కిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం, ఈరోజు అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా అధికారులను కూడా ఈరోజు దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఈరోజు అధికారులతో పాటు నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు ఈ ఒక పండగ వాతావరణాన్ని సృష్టించడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా యువత యువకులు వీటన్నిటిలో కూడా అత్యుత్సాహంగా పాల్గొనండి.
మీలోని ప్రతిభని బయటకు తీసుకొచ్చేదానికి ఒక అవకాశం, ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వేస్ట్ చేయకుండా దాన్ని యూజ్ చేసుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు కావలి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ముందుకు పోతుందో కూడా మనం చూస్తాను. తప్పకుండా ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా నా మీద నమ్మకంతో రెండుసార్లు గెలిపించడం జరిగింది. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి మూడోసారి మనం గెలిస్తే తప్పకుండా జగనన్న సముచిత స్థానం ఇచ్చి మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మనకి ఇంకా మెరుగైన దిశగా చేస్తారని నా ఆశాభావం. తప్పకుండా అటువంటి అవకాశాన్ని మనం తప్పకుండా తెచ్చుకోవాలి. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you very much.
Chandana and C M R వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.